Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, కువైట్లో ఎవరైనా సాఫ్రా కామ కొట్టించుకోవాలి అనేసి అంటే అంటే పద్నాలుగో నెంబర్ వీసా టెంపరవరీ అకామా అనేసి అంటాం. అది కొట్టించుకోవాలంటే తప్పనిసరిగా మనం రెసిడెన్స్ అఫైర్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అంటే జవజాతికి వెళ్ళి అక్కడ మనం దాన్ని కొట్టించుకొని రావాల్సి ఉంటుంది. మన పాస్పోర్ట్ పైన ఒక స్టిక్కర్ అయితే కనుక అంటిస్తారు. అయితే ఇప్పుడు అలాంటి పని లేకుండా కొత్త సర్వీస్ని తీసుకొచ్చారు అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు. కువైట్కి సంబంధించినటువంటి ఏకీకృత అప్లికేషన్ అయినటువంటి ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఏకీకృత అప్లికేషన్ అయినటువంటి సాహిల్ అప్లికేషన్ ఏదైతే ఉందో ఈ అప్లికేషన్ ద్వారా. సో ఇది ఎలా వర్క్ అవుతుందంటే, సాహిల్ అప్లికేషన్లో రెసిడెన్సీ సర్వీసెస్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. అందులోకి వెళ్ళినట్లయితే ఈ టెంపరరీ అకామాకి సంబంధించినటువంటిది ఆప్షన్ అయితే ఉంటుంది. దాన్ని యూజ్ చేసుకొని ఈ సాఫ్రా కామా అనేటువంటిది కొట్టించుకోవచ్చు. సో జనరల్గా ఏదైతే గతంలో ఉన్నటువంటి ప్రాసెస్ ఉందో ఆ ప్రాసెస్ ప్రకారం మనం అక్కడికి వెళ్ళి డబ్బులు చెల్లించి పాస్పోర్ట్లో స్టిక్కర్ అంటించుకొని రావాల్సి వచ్చేది. అయితే ఇప్పుడు ఈజీగా సాహిల్ అప్లికేషన్లోనే పొందొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అది కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, లేదంటే ప్రవాసులు కావచ్చు, ఎవరైనా సరే ఆ సర్వీస్ని పొందొచ్చు. అంటే కపిల్ అయినా సరే ఆ విధంగా సర్వీస్ యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఈ ఫ్యామిలీ వైజ్ అనుకోండి, ఇంకా ఎలాగో కపిల్ అంటే ఇంకా వాళ్ళ హస్బెండే ఉంటారు కాబట్టి అతనైనా సరే ఆ సర్వీస్ని యూజ్ చేయొచ్చు అనమాట. దీన్ని యూజ్ చేసిన తర్వాత ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ఎలా ఉంటుందంటే, జనరల్గా మనం ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏ విధంగా అయితే పాస్పోర్ట్లో స్టిక్కర్ అంటించి ఉంటుందో సేమ్ అలాంటిదే ఇక్కడ మనకు ఒక పేపర్ అయితే వస్తుంది. సో అది నోటిఫికేషన్ కింద మనకు వస్తుంది. సో ఆ నోటిఫికేషన్లో ఉంటే దాన్ని మనం సేవ్ చేసి పెట్టుకుంటే ఫోన్లోకి సరిపోతుంది. అదే మనకి వ్యాలిడ్ అనమాట. సో ఈ విధంగా కొత్త సర్వీస్ని విధంగా తీసుకొచ్చారు. సో ఎవరైనా సరే ఖాదీ వీసాలు కావచ్చు, అలాగే ఫ్యామిలీ వీసా కలిగిన వాళ్ళు కానీ సాఫ్రా కామ కొట్టించుకోవాలంటే ఇకపైన జవజాతికి వెళ్ళేటువంటి పని లేకుండా సాహిల్ అప్లికేషన్ ద్వారా పొందొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి పిఏఎం అనగా public authority for man power వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు గడిచిన ఆరు నెలల్లో పిఏఎంలో ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య ఎంతో తెలిసిన ఇరవై ఎనిమిది వేల తొంభై తొమ్మిది మంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో డాక్టోరల్ డిగ్రీ కలిగిన వాళ్ళు, అంటే డాక్టరేట్ కలిగి ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు వచ్చి ఒక ఇరవై నాలుగు మంది ఉన్నారు. మాస్టర్ డిగ్రీ కలిగిన వాళ్ళు అంటే పీజీ చేసిన వాళ్ళు ఒక ఐదు వందల అరవై ఒక్క మంది ఉన్నారు. యూనివర్సిటీ డిగ్రీ అంటే డిగ్రీ చదివిన వాళ్ళు ఒక పదహారు వేల మూడు వందల తొంభై ఐదు మంది ఉన్నారు. అలాగే డిప్లొమా చేసిన వాళ్ళు ఐదు వేల తొమ్మిది వందల పది మంది ఉన్నారు. వీరందరూ కూడా ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. అయితే ఈ దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఎవరు కానీ ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ, రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ లేనే లేరు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు, అలాగే విద్యా సంస్థలు కూడా ఎక్కడ కానీ వీళ్ళు పనిచేయట్లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో స్కూల్స్ ఓపెన్ అవుతున్న సందర్భంగా ట్రాఫిక్ అయితే చాలా అంతరాయం ఉంటుంది. ఆ విషయం మీకు అందరికీ తెలుసు కదా. అయితే దీన్ని అధిగమించడం కోసం చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటి నుంచే చర్యలు అయితే చేపడుతున్నారు.
ఇందులో భాగంగా వీళ్ళు ఇంకొక విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. కొంతమంది పిల్లలు ఏం చేస్తుంటారంటే తల్లిదండ్రుల కారుని డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే స్టూడెంట్స్ తల్లిదండ్రుల కార్లు తీసుకొని డ్రైవ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాటిని నియంత్రించాల్సిన అవసరం అయితే ఉంది. దానివలన ట్రాఫిక్ కూడా అంతరాయం ఎక్కువగా ఏర్పడుతుంది, ప్రమాదాలు జరగడం కూడా అవకాశం ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు ఫీఫా వరల్డ్ కప్కి సంబంధించినటువంటి క్వాలిఫైయర్స్ మ్యాచ్ ప్రస్తుతానికి కువైట్లో జరుగుతుంది. ఇరాక్ మరియు kuwait మధ్య ఇవాళ రాత్రి తొమ్మిది గంటలకి మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ చూడడానికి అభిమానులు, కువైట్లో ఉన్నటువంటి kuwait టీంకి సంబంధించిన అభిమానులు, అలాగే ఇరాక్కు సంబంధించినటువంటి అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తండోపతండాలుగా ప్రస్తుతానికి స్టేడియంకి అయితే తరలివచ్చారు. ఆ ఫోటోలు కూడా మీకు నేను అందిస్తాను. ఏ విధంగా జనాలు తరలివచ్చారో ఒకసారి చూడండి. డైరెక్ట్ ఇంటర్నేషనల్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఫైనల్ మ్యాచ్కి ఏ విధంగా అయితే వస్తారో అంతకన్నా ఎక్కువగా ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. స్టేడియం మొత్తం ఫుల్ అయిపోయింది. తండోపతండాలుగా ఫ్యాన్స్ అయితే తరలి వచ్చారు. కువైట్కి సంబంధించినటువంటి minister of electricity and water వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఇవాళ కొన్ని ప్రాంతాల్లో విద్యుత్కి అంతరాయం ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ కువైట్లో మీకు తెలుసు కదా ఏ విధంగా ఎండ అనేటువంటిది ఉండిందో, దాని కారణంగా విద్యుత్ తయారు చేసేటువంటి కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా కొద్దిగా వీళ్ళకి అంతరాయం ఏర్పడింది. సో దాంతో కొన్ని రెసిడెన్షియల్ ఏరియాలో కూడా విద్యుత్కి అంతరాయం ఏర్పడే అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ రెసిడెన్షియల్ ఏరియాలు ఏమిటి అనేసి అంటే అంటే నివాస ప్రాంతాలు అన్నమాట. ఆ నివాస ప్రాంతాలు ముఖ్యంగా Farwaniya, Jabriya, Jahra, Abdullah Al Mubarak, Sabah Al Ahmad, Naseem, Nahda, Andalus, Sulaibikhat, Shuwaikh residential area, అలాగే షామియా, ఈ ప్రాంతాల్లో విద్యుత్కు కొద్దిగా అంతరాయం ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సౌదీ అరేబియా గవర్నమెంట్ ఒక కొత్త నిర్ణయం తీసుకుంది. అదేమిటంటే సౌదీ అరేబియాలో ఎవరైనా సరే నివాస గడువు ముగిసినటువంటి, అంటే అకామా ఎక్స్పైర్ అయిపోయినా లేదు అక్రమంగా నివసిస్తున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వారు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లో వారి యొక్క వేలిముద్రలు కనుక నమోదు చేసుకుని ఉన్నట్లయితే అలాంటి వారు సౌదీ అరేబియాలో ఏ స్కూల్లో అయినా సరే ఉచితంగా చదువుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకుండా ఉచితంగా వాళ్ళకి బోధన ఏదైనా చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, కువైట్లో చాలామంది ఇంటికి డబ్బులు పంపించాలంటే ఎక్స్చేంజ్ సెంటర్ల ద్వారా పంపిస్తుంటారు. అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎక్స్చేంజ్ సెంటర్ల ద్వారా కాకుండా వేరే మార్గాల ద్వారా డబ్బులు పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా పంపించినట్లయితే మనకి కొంత భవిష్యత్తులో ఇబ్బందులు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి మనం గతంలో చాలాసార్లు అయితే చెప్పుకోవడం జరిగింది. అయినా చాలామంది వినట్లేదు. అయినా సరే దీనికి సంబంధించినటువంటి ఒక కథనం అయితే నేను ఇవాళ చదవడం జరిగింది. మన ఇండియాలోనే ఒక వార్తాపత్రికలో వచ్చింది, అది ఇవాళే ప్రచురితమైంది. మీకు నేను డిస్ప్లే అయితే ఇస్తాను. అందులో ఉన్నటువంటి మ్యాటర్ ఏమిటో ఒకసారి మనం చూద్దాం. సూర్య పేపరు సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇవాళే ప్రచురితమైంది. ఉన్నటువంటి హెడ్లైన్ ఏంటంటే హవాలా అడ్డా రాజంపేట గడ్డ, అనధికారికంగా కోట్ల రూపాయల దందా, చక్రం తిప్పుతున్న ప్రముఖ సామాజిక వర్గ నాయకులు, ప్రభుత్వానికి భారీగా గండి, అనధికారిక బ్యాంకులు నడుపుతున్న గనులు, హుండీ వ్యాపారంతో అడ్డగోలుగా నల్లధనం, గల్ఫ్ దేశాల నుంచి గల్ఫ్ దేశాలను ఆధారంగా చేసుకుని రాజంపేటలో హవాలా. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే, మీకు ఇతర దేశాల నుంచి మీ వారు పంపే డబ్బు క్షణంలో కావాలా? అయితే మా దగ్గరకు రండి. విదేశాల్లో ఉన్న మీ వారు అక్కడ కరెన్సీని మా వాళ్లకు ఇస్తే ఇక్కడ క్షణాల్లో మీకు ఇండియన్ కరెన్సీ ఇస్తాం. ప్రస్తుతం రాజంపేటలో ఎటువంటి అనుమతులు నిబంధనలు లేకుండా జరుగుతున్న హవాలా వ్యాపారం. దీనినే మరో పేరుతో ఉండి వ్యాపారం అని కూడా అంటారు. అయితే విదేశాల్లో ఉన్నవారు బ్యాంకుల ద్వారా కానీ ఇతర మార్గాల ద్వారా కానీ పంపిస్తే అక్కడ బ్యాంకులు కమిషన్ రూపంలో చెల్లించాల్సి వస్తుంది. మరి అలాంటి కమిషన్లు ఇతర వ్యక్తుల ఖాతాలోకి వెళుతూ ప్రభుత్వానికి భారీగా గండిపడుతున్నా, బహిరంగంగానే ఈ వ్యాపారం కొనసాగుతున్నా అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదో అర్థం కాని పరిస్థితి. మరి మినీ కువైట్గా పిలువబడే రాజంపేటలో అయితే ఈ హవాలా వ్యాపారంతో కోట్ల రూపాయలు గడించిన గనులు ఎంతోమంది ఉన్నారు. సో ఇది ఉన్నటువంటి వార్త అండి. సో చూశారు కదా, సో ఇండియాలో కూడా దీని గురించి వార్త వార్తా పేపర్లో కూడా వచ్చింది, అంటే వార్తల్లో కూడా ఎక్కింది. సో ఇది రేపో మాపో ఇంకా కొద్దిగా ప్రచారం అయిందనుకోండి, తప్పనిసరిగా ఈ విధంగా ఎవరైతే kuwait నుంచి కావచ్చు, గల్ఫ్ దేశాల నుంచి కావచ్చు, ఎక్కడైనా సరే హవాలా ద్వారా ఈ ఉండి ద్వారా డబ్బులు పంపిస్తూ ఉంటారో ఫోన్పేలు గిన్పేలు అని చెప్పేసి, అలాంటి వారిపైన చర్యలు తీసుకోవడానికి ఏదైనా గవర్నమెంట్ రెడీ అవ్వచ్చు. ఓకేనా? సో మీకు ఈ డబ్బులు ఎలా వచ్చింది అకౌంట్లోకి, ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు, ఎవరు చేశారు, మీరు ఎక్కడో ఉంటున్నారు, ఇక్కడ మీ అకౌంట్లోకి ఎలా వచ్చింది, సో ఇలాంటివన్నీ కూడా ఆరా తీయడానికి అవకాశం ఉంటుంది. సో అప్పుడు ఎవరికి ఇబ్బంది? మనకే ఇబ్బంది, ఎందుకంటే ట్యాక్స్ లేకుండా అలాంటి పనులు చేస్తున్నారు కాబట్టి. అదే డైరెక్ట్గా బ్యాంకు ద్వారా పంపించినట్లయితే అది లీగల్ మనీ, సో దానికి ఎవరు కానీ ఏమీ అడగడానికి లేదు, రైట్స్ లేవు. కానీ ఇలా పంపిస్తే మాత్రం గవర్నమెంట్ మనపైన కేసులు పెట్టడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా దీన్ని గమనించి మన వాళ్ళు కనుక మసులుకుంటే మంచిదని చెప్పేసి నేను ఇతనికి ఆశిస్తున్నాను. మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా శాటిలైట్ ఆధారిత టోల్గేట్ రుసుము వసూలు చేయడాన్ని ఇవాళ నుంచి ప్రారంభించారు. మనం ఎంత దూరం అయితే ప్రయాణం చేస్తామో అంతవరకు మాత్రమే టోల్గేట్ చెల్లిస్తే సరిపోతుంది, ఎందుకంటే శాటిలైట్ ద్వారా అది మొత్తం రికార్డ్ అవుతుంది. సో దాని ప్రకారం వాళ్ళు ఎన్ని కిలోమీటర్లు జర్నీ చేస్తుంటే దానికి మాత్రమే వాళ్ళు వసూలు అనేటువంటి చేయడం జరుగుతుంది. గతంలో అయితే అలా కాదు, మనం ఎంత దూరం చేసినటువంటి లెక్క లేకపోయినా సరే టోల్గేట్ దగ్గరికి వస్తే డబ్బులు పే చేయాల్సిందే. కానీ ఇప్పుడు అలా కాదు, మనం జర్నీ చేసినటువంటి కిలోమీటర్స్ని బట్టి తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే మొదటి ఇరవై కిలోమీటర్లు మాత్రం వెసులుబాటు ఇచ్చారు. ఇరవై కిలోమీటర్ల వరకు మాత్రం ఉచితంగా టోల్గేట్ ఫీజు లేకుండా జర్నీ చేయొచ్చు. ఇరవై కిలోమీటర్లు దాటితే మాత్రం మనం జర్నీ చేసినటువంటి కిలోమీటర్స్ను బట్టి వాళ్ళు శాటిలైట్ ఆధారంగా రుసుము అనేటువంటి తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ ఇవాళ నుంచే ప్రారంభించింది. మార్పు అనేటువంటిది ఒక వ్యక్తితోటి ప్రారంభమవుతుందని మనకు తెలుసు కదా.
ఒక వ్యక్తితో ప్రారంభమై అది చాలా పెద్దదిగా తయారై ప్రపంచం మొత్తాన్ని కూడా మార్చడానికి అవకాశం ఉంటుంది. సో దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే, మనం ఈ మధ్య కాలంలో ఒక మూడు నాలుగు సార్లు వార్తలు ఏదైనా చెప్పుకోవడం జరిగింది ఒక్కొక్క దేశం గురించి. ఆ దేశాలు ఆ దేశంలో కొన్ని కొత్త చట్టాలను తీసుకొచ్చారు ఈ సోషల్ మీడియా గురించి, అలాగే పిల్లలు టెలిఫోన్ కానీ టీవీ కానీ చూడడం గురించి ఏజ్ లిమిట్ పెట్టడం, అలాగే ఇంత టైం అని చెప్పేసి పెట్టడం, ఇలాంటివన్నీ తీసుకొచ్చారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు దీని గురించి మళ్ళీ ఇంకో కొత్త వార్త ఏదైనా వచ్చింది. అదేంటంటే ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా గవర్నమెంట్ గారు దీనిపైన ఒక కొత్త నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలియజేస్తున్నారు. అదేంటంటే పదహారు సంవత్సరాల కన్నా తక్కువ వయసు కలిగినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సోషల్ మీడియా యాక్సెస్ చేయడానికి రైట్స్ లేకుండా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ కాకుండా చేస్తామనేసి అంటున్నారు. అలా ఉదాహరణ మనం చూసుకున్నట్టయితే ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, టిక్టాక్ కావచ్చు, ఇలాంటివి అనమాట సోషల్ మీడియా. సో అలాంటి ఏ సోషల్ మీడియా కానీ పదహారు సంవత్సరాల కన్నా వయసు తక్కువ ఉన్న పిల్లలకి ఓపెన్ కాకుండా అక్కడ గవర్నమెంట్ చర్యలు తీసుకోవడానికి అయితే ఇంకా రెడీ అయింది. మన వీడియోలో మనం చెప్పుకున్నాం, నార్వే దేశంలో కావచ్చు, అలాగే న్యూజిలాండ్ దేశంలో కావచ్చు, ఇలాంటి దేశాల్లో కొంత కొన్ని దేశాలు అయితే ఏజ్ లిమిట్ పెట్టారు. ఇంత వయసు ఉంటే ఇన్ని గంటలు మాత్రమే వాడచ్చు, ఇంత వయసు ఉంటే ఇన్ని గంటల వరకు మాత్రమే అని చెప్పేసి. కొన్ని దేశాలు అయితే పూర్తిగా బ్యాన్ చేశారు. కాబట్టి అన్ని దేశాలు ఈ విధంగా ఈ దిశగా అయితే కనుక వెళ్తున్నాయి. రానటువంటి రోజుల్లో బహుశా నాకు తెలిసి అన్ని దేశాల్లోనూ మార్పు అయితే కనుక రావచ్చు. పిల్లలకి పూర్తిగా ఫోన్ అటువంటిది యూజ్ చేయకుండా చేయొచ్చు బహుశా, అవసరమైతే తప్ప. బహుశా పదహారు పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చినంత వరకు పిల్లలకి ఫోన్ అటువంటిది చూపించకుండా ఉన్నట్లయితే వారు శారీరకంగా కొద్దిగా కష్టపడడానికి, ఆటలు పాటలు ఇలాంటి వాటిలో పాల్గొనడానికి, చదువుపైన శ్రద్ధ పెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే గతంలో మనం ఇలాంటి న్యూస్ ఒకసారి మనం చెప్పినప్పుడు కొంతమంది వాటికి నెగిటివ్ కామెంట్స్ పెట్టారు, మనకెందుకంటే అవన్నీ అనేసి. సో ఇది మనకెందుకు అనుకోకూడదండి, ప్రతి ఒక్కటి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక దేశంతో మనం మనం చెప్పాం, ఇప్పుడు ఎన్ని దేశాలు మార్పు చెందుతున్నాయో చూడండి. ఈ విధంగా భవిష్యత్తులో అన్ని దేశాలు కూడా మార్పు రావచ్చు, మన దేశంలో కూడా ఇలాంటి చట్టం తీసుకురావచ్చు బహుశా, చూద్దాం. ఇవాళ సల్లకంచు మోక్షిత్ కృష్ణ యాదవ్ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల నలభై తొమ్మిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తేలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల ఏడు వందల అరవై నాలుగు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం మనకు బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల ఎనిమిది వందల ఇరవై నాలుగు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.